Welcome to Syera Media. మనం ఇప్పుడు పెద్ద శంకరంపేట గ్రామంలో ఉన్నాము. రేపు సాయంత్రం ఇక్కడికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి రాబోతున్నారు. ఇక్కడ చూసినప్పటికైతే ఆ సభ గురించి చాలా ఏర్పాట్లు భారీ ఎత్తున చేశారు. ఇక్కడ చూస్తుంటే పెద్ద పెద్ద మార్కెట్లు అన్నీ రెడీ అవుతున్నాయి. ఎవరు ప్రజలు వచ్చినా కార్యకర్తలకి అందరికీ అందుబాటులో ఉండేటట్టు అతను ఏర్పాటు చేస్తున్నారు. రేపు ఈ టైం రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి రాబోతున్నారు. చూస్తూ ఉంటే చాలా పెద్ద ఎత్తున జరిగేటట్టు ఉంది. రేపు సాయంత్రం మాత్రం ఇక్కడికి చాలామంది ప్రజలు, కార్యకర్తలు రాబోతున్నారు. మరి సీఎం గారు ఇక్కడికి వచ్చి ప్రజలకు ఏమైనా హామీ ఇస్తారా లేకపోతే ఏందో అని రేపు తెలి తెలుస్తుంది. చైర్లు, మార్కెట్లు అన్నీ ఎవరికి ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు చేయబోతున్నారు. చూస్తూ ఉంటే ఇంకా జరుగుతున్న ఏర్పాట్లు రేపటికి మొత్తం పూర్తి అవుతుంది. సాయంత్రం వరకు సీఎం వచ్చే వరకు అన్ని ఏర్పాట్లు జరుగుతుంటాయి. ప్రజల గురించి హా హామీల గురించి మాట్లాడడానికి ఏర్పాట్లు తయారు చేస్తున్నారు. చూసినప్పటికైతే సీఎం గారు రేపు సాయంత్రం రాబోతున్నారు. ఇక్కడ ఎండలు ఉన్నాయనేసి చాలా చూస్తుంటే చైర్లు అన్నీ ఏర్పాటు చేస్తున్నారు ప్రజల కోసం. చూస్తున్నారు కదా, ఈ ఎండలు బాగా అవుతున్నాయి. సో ఇక్కడ మార్కెట్లు, ఇంకా చైర్లు అన్నీ వచ్చే ప్రజల గురించి, వచ్చే నాయకుల గురించి ఏర్పాటు చేయబోతున్నారు. ఇప్పుడే వర్క్ ఆగిపోయింది, మళ్ళీ ఇంకొకసేపు అయినాక మళ్ళీ వర్క్ స్టార్ట్ అవబోతుంది రేపు సభ గురించి. ఎండలు ఉండడం వల్ల రేపు సాయంత్రం వరకు సీఎం వచ్చే వరకు ఎన్నో ఏర్పాట్లు జరుగుతుంటాయి. ఇంకా చూస్తే ఇక్కడ కార్ పార్కింగ్ గురించి అయినా, వెహికల్స్ పార్కింగ్ గురించి అయినా అన్ని ఏర్పాట్లు జరగబోతున్నాయి. ఎవరికి ఇబ్బంది కలగకుండా, ప్రజలకు, వచ్చే నాయకులకు ఎవరికి ఇబ్బంది కలగకుండా చాలా మంచిగా ఏర్పాట్లు చేస్తున్నారు.
యూత్ కాంగ్రెస్ నాయకులైన శ్రీ శ్రీను గారు మనతో ఇప్పుడు ఉన్నారు. రేపు జరిగే రాజ్య సార్ సీఎం గారు రాబోతున్నారు. ఏమేమి ఏర్పాట్లు జరిగాయో ఒకసారి వాళ్ళని అడిగే తెలుసుకుందాము.
నమస్తే.
రేపు సీఎం గారు రాబోతున్నారు, ఇక్కడ సభ జరుగుతుంది కదా, ఎలా ఏర్పాటు చేశారు? ప్రజలకు ఎలా చూ చూసుకోవడానికి ఏర్పాటు చేశారు?
మా జహీరాబాద్ లోక్సభ పరిధిలో ఇది ఫస్ట్ టైం, ఏ ఫస్ట్ ప్రోగ్రామ్ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ టైగర్ ముఖ్యమంత్రి గారి ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది. రేపు సుమారు ఒక యాభై నుంచి డెబ్బై ఐదు వేల మధ్యలో పబ్లిక్ గ్యాదరింగ్ ఉంటుంది. దాని అరేంజ్మెంట్స్ ఏదైతే ఉందో స్టేజ్ ముందు ర్యాంప్ మొత్తం కంప్లీట్ అయింది, ఆ డి అవన్నీ కూడా కంప్లీట్ అయినాయి. దీనికి పెద్ద ఎత్తున ఉంటుంది. మళ్ళీ పెద్ద ఎత్తున మెజారిటీతో కూడా సురేష్ షెట్కర్ గారు గెలవబోతున్నారు జహీరాబాద్ పార్లమెంట్. దానికి కొద్దిగా బూస్టప్ ఇవ్వడానికి మాకు కూడా ఫస్ట్ ప్రోగ్రామ్ నారాయణఖేడ్లోనే పెట్టాలని, మా సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి ఎవరైతే మా మామయ్య గారు ఉన్నారో ఆయన క్యాండిడేట్కి సొంత కాన్స్టిట్యున్సీ అవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి శంఖారావం పూరించాలని చెప్పి రేపు సాయంత్రం సుమారు ఐదు గంటలకి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్కి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. భారీ ఎత్తున పెద్ద ర్యాలీ నుంచి ఇక్కడ స్టేజ్కి రీచ్ అవుతారు. ఇక్కడ ప్రసంగించి ఇక్కడ నుంచి బై రోడ్ మళ్ళీ రిటర్న్ అయిపోతారు.
ఏర్పాట్లు ఎక్కడి వరకు వచ్చాయి? ఇంకెంత కంప్లీట్ అయ్యింది?
ఏర్పాట్లు ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది. End of the day by evening వరకు మొత్తం ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అవుతాయి. జస్ట్ రేపు మార్నింగ్ ట్వంటీ పర్సెంట్ ఏదైతే ఉందో ఫినిషింగ్ టచెస్ ఉంటాయి. బై ఫోర్ వరకు క్లియర్ అయిపోతుంది. ఈరోజు హెలిప్యాడ్ కూడా రెడీ అయిపోయింది మొత్తం.
రేపు మరి సీఎం గారితో ఇంకెవరెవరు రాబోతున్నారు ఇక్కడ?
రేపు సీఎం గారితో మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పెద్దలు దామోదర్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ గారు వస్తున్నారు. మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మహిళా గారు నిర్మలా జగ్గారెడ్డి గారు వస్తున్నారు, జగ్గారెడ్డి గారు వస్తున్నారు. మా లోకల్ ఎమ్మెల్యే గారు సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు. వారితో పాటు మా పార్లమెంట్లో వచ్చే ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే నలుగురు ఉన్నారో, నలుగురు ముగ్గురు డిఫీటెడ్ ఉన్నారో వాళ్ళు కూడా రేపు అందరూ ఈ స్టేజ్ పైన కనిపిస్తారు. పెద్ద ఎత్తున దీన్ని గ్యాదరింగ్ చేస్తారు. అందరు టోటల్ పార్లమెంట్ సెగ్మెంట్స్లో ఇక్కడ ఉంటారు. వాళ్ళ గ్యాదరింగ్ అంతా ఉంటుంది ఇక్కడే. దాంతోపాటు రేపటి నుంచి Zaheerabad parliament full fledged canvassing కూడా స్టార్ట్ అయింది.
మరి బీబీ పాటిల్ గారి గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బీబీ పాటిల్ చెప్పేది ఏం లేదండి, ఆయనకు ఎవరు గుర్తుపట్టారు, ఎవరు ఆలోచన కూడా చేయరు ఆయన క్యాండిడేట్ ఉన్నట్టు కూడా. అందుకే నాకు ఆయన కూడా అది తెలిసే ఏదన్నా ఒకటి ఫేస్ ఉండాలని మోడీ ఫేస్ వాల్యూ మీదకి ఆ టికెట్ తెచ్చుకున్నారు. కానీ పది సంవత్సరాలు ఒక పార్టీలో గెలిచినోడు మళ్ళీ పార్టీ మారడానికి కారణం కూడా చూ చెప్పాలి కదా. అదిగాక ఆయనతోని ఒక్కసారన్నా మీరే ఎప్పుడన్నా ఇంటర్వ్యూ తీసుకున్నారా? ఆయన మీకన్నా కలిసారా? ఈ మీడియా వాళ్ళకే కలవనప్పుడు ఇక పబ్లిక్ ఎడికలు కలుస్తారు ఆయన. ఆయన బీబీ పాటిల్ కాదు, మా పెద్దలు చెప్పినట్టు బిజినెస్ పార్టీలు ఆయన. ఇక్కడ కంగ్టీలో కూడా ఒక ఆరేడు వందల ఎకరాలు కబ్జా పెడితే కూడా దాన్ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పోయి ఆపినారు. ఆపినందుకు కూడా అది ఇప్పటికి కూడా రైతులకే చెందింది. ఇంకా అట్లాంటివి ఘనతలు చాలా చేసిండు ఆయన చెప్పుకుంటా పోతే. కాబట్టి ఆయనకి ఎవరు గుర్తుపట్టరు కాబట్టి ఆయనకు ఒక ఫేస్ వాల్యూ కావాలని మోడీ ఫేస్ వాల్యూ మీదకి ఏదో వస్తాయి అనుకుంటున్నాడు. కానీ
మరి అయోధ్య గురించి నిర్మాణం జరిగిందని అది పెట్టుకొని అంటున్నారు కదా, ఇప్పుడు గెలుస్తుంది అనేసి.
అట్లేముండదు, రాముడు అందరు వారు. కాంగ్రెస్ పార్టీకి ఎవరికన్నా ఎవరికి అందరు వాడు రాముడు, అట్లేం లేదు. కాంగ్రెస్ పార్టీకి కూడా ఉంటారు, అట్లేం లేదు. ఇప్పుడు రామ మందిర్ ఉంది నారాయణఖేడ్లో కూడా, సొంతగా మా మామయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ టోటల్ అందరు కాన్స్టిట్యుయెన్సీలు అందరి దగ్గర కూడా పైసలు జమ చేసి కడుతున్నాం. కాన్స్ట్ మొత్తం రీకన్స్ట్రక్షన్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాప్టా ఉన్నది విలేజ్, మా దగ్గర కట్టినంత మంచిగా మస్జిద్ కానీ చర్చ్ కానీ రామ మందిర్ హనుమాన్ మందిర్ కానీ ఎక్కడ లేవు. అట్లా అయినా ఏదైనా కట్టిందన్నా చూపించాలి కదా, నేను ఈ గుడికి ఇది చేసిన లేకపోతే ఈ కమ్యూనిటీకి ఇది చేసిన అని. ఇప్పుడు లింగాయత్ కమ్యూనిటీ బీసీడీ తెచ్చిర్రు, మళ్ళీ మొన్న కార్పొరేషన్ తెచ్చిర్రు. పది సంవత్సరాల నుంచి ఒక్కసారి నేను ఓబీసీకి ఒక లెటర్ అయినా పార్లమెంట్ రేజ్ చేసిన ఈ క్వశ్చన్ అన్నా చెప్పాలి కదా. ఇక్కడ పార్లమెంట్లో మేజర్ ఫ్యాక్టర్స్ ఉన్నారు లింగాయత్, అది చెప్పలేదు. మళ్ళీ ఇప్పుడు ముస్లిం రిజర్వేషన్ ఉండే ఫోర్ పర్సెంట్ తెచ్చాం. పోనీ మొన్నటి వరకు అయితే టీఆర్ఎస్ ఉండే కదా, టీఆర్ఎస్ ఎంపీ నుంచి అన్నా నేను పన్నెండు శాతం తెస్తున్నాను అదన్నా చెప్పాలి కదా, అది కూడా చెప్పలేదు. ఆయన ఏం చేసిందల్లా అంటే రెండో మూడో సార్లు నారాయణఖేడ్ వచ్చింది. ఒకసారి ఆయన భూమి కబ్జా పెట్టినందుకు ఆరు వందల ఎకరాలు కబ్జా పెట్టుకున్నందుకు ఒకసారి వచ్చిండు. ఆ ఆరు వందల ఎకరాలకు మేము కబ్జా విడిపిస్తున్నందుకు ఒకసారి వచ్చిండు, కంప్లైంట్ ఇచ్చిండు. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు రాలేదు ఆయన. కాబట్టి ఆయన గెలిచే పరిస్థితి లేదు.
మరి టీఆర్ఎస్ ఉన్నప్పుడు చాలా అభివృద్ధి చెందింది అని చెప్తున్నారు కదా, మరి మరి టీఆర్ఎస్ ఉన్నప్పుడు అభివృద్ధి చెందిందా, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇప్పుడు అభివృద్ధి చెందుతుందా అసలు?
టీఆర్ఎస్ ఉన్నప్పుడు చాలా అభివృద్ధి చెందింది కరెక్టే. మా M L A local M L A Bhupal Reddy గారు చాలా అభివృద్ధి చెందిండు. ఎట్లా అంటే ఆయనకి అప్పుడు అఫిడవిట్ ఇప్పుడు అఫిడవిట్ తీస్తే తెలుస్తుంది ఆస్తులు ఎంతవరకు ఎంత పర్సంటేజ్ పెరిగిందా అని. కాబట్టి ఆయన అభివృద్ధి చెందిండు, నారాయణఖేడ్ ఏం అభివృద్ధి చెందలేదు. మొత్తం పీక్క తిన్నాడు, ఉన్నోళ్ళ రక్తమంతా తాగేసిండు ఆయన. ఆయనతో పాటు ఈయన కూడా తోడేండు. అందుకని ఈయన లోకల్లో పెట్టిండు, ఆయన ఒక ఆరేడు వందల ఎకరాలు పెద్ద దాంట్లో పెట్టుకున్నాడు. ఈయన కూడా ఎన్ని కబ్జాలు చేయాలో చేసిండు. ఆయన ఎట్లా అంటే వాపును చూసి బలుపున్నట్టు నేను ఆయన ఎక్స్ సర్పంచ్ని తీసేసిన, మా అన్నని తీసేసిన, అందుకనే ప్రజలు ఆయననే తీసేసారు. ఇక మళ్ళీ ఎప్పటికీ భూపాల్ రెడ్డి గారు టీఆర్ఎస్కి ఎమ్మెల్యే గారు, అదే ఆయన భ్రమ.
మరి రేపు వచ్చే ప్రజల గురించి మీరు ఇంకేమేమి ఏర్పాటు చేస్తారు? కార్ పార్కింగ్స్, వెహికల్ పార్కింగ్స్ ఏమేమి?
మూడు సైడ్లు కార్ పార్కింగ్ ఏర్పాటు చేసినాం. అటు అందోల్కి వచ్చే రేగోడు దగ్గర కార్ ఆ రూట్లో కార్ పార్కింగ్ ఉంది.
మొత్తం మీద సురేష్ షెట్కర్ సొంత నియోజకవర్గం చేరుకోబోతున్నారు రేవంత్.
నారాయణఖేడ్ నుంచి ఇటు ఇటు నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ ఉంది. ఇటు ఎల్లారెడ్డి జూకల్ కాన్స్టిట్యున్సీ బాన్సువాడ నుంచి వచ్చేటప్పుడు చీలపల్లి దగ్గర చేసినాము. అట్లా కార్ పార్కింగ్లకి మళ్ళీ పోలీసు వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేసినాము, మీరు ఏదో కిలోమీటర్లు దూరం పెట్టి ప్రోగ్రామ్కి అవకాశాలు తవకాలు కల్పించద్దని చెప్పి వాళ్ళు కూడా మాకు కార్పొరేట్ చేసి మాకు ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళు కూడా చెప్పారు. దగ్గర దగ్గర పార్కింగ్స్ ఏర్పాటు చేసినాము. వాళ్ళకి ఏమన్నా వాటర్ బాటిల్స్ అవి కూడా ఏర్పాటు చేసినాము. ఈవినింగే కాబట్టి మా గ్యాదరింగ్ కూడా ఫోర్కి స్టార్ట్ అవుతుంది. ఫోర్ నుంచి సీఎం గారు ఎప్పుడైతే వచ్చే లోపల ఒక seventy seventy five thousand members ఉంటారు.
సురేష్ షెట్కర్ని మరి ఎంత మెజార్టీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు?
తక్కువలో తక్కువనే డెబ్బై ఐదు వేలు మినిమం అయితే వస్తుంది. ఏం వచ్చినా దాని తర్వాత దాని మీదకి అంతా మాకు ప్లస్సే, గెలవడం అయితే పక్కా. డెబ్బై ఐదు వేలు అయితే మినిమం మాకు. ఇక ఏది ఉన్నా కానీ సెవెంటీ ఫైవ్ థౌసండ్ మీదనే. మూడో స్థానంలో బీబీ పాటిల్ ఉంటాడు.
సో కెమెరామెన్ సాయితో సంయుక్త.